లేపలేనా నేను?
బోయపాటి లేపి చూపించినానా?
చూపించా అదే కదా.
గుమ్మడి కాయలతో తీస్తారు దిష్టి, కొవ్వ నిప్పుతోటి తీస్తారు దిష్టి, అరే గోలే తీసుకొని తీస్తారు, ఉప్పుతోటి తీస్తారు దిష్టి, కానీ మనిషితోటి తీసుడేందనా బాలయ్య.
అమ్మా ఎట్లా ఇప్పుడు దాకా చూడలేదన్నా, ఏ సినిమానో చూడలేదు. అదే అది బాలయ్య అంటే.
ఇక్కడ చెప్తున్నాం, బాలయ్య బాక్సులు బద్దలు కొట్టబోతున్నాడు.
బాక్సులు బద్దలు కొడుతుంది కదన్నా, తిరగేస్తున్నాడు.
తమనన్న ఏందన్న అసలు నేను ఉన్నది ఉన్నాడు చెప్తున్నా. సల్మాన్ ఖాన్ ఒక థియేటర్ ఉందట, ఆ థియేటర్ బాక్సులు ట్రైలర్కే వలిగిపోయినాయట.
అంతేనా?
ఎస్, ఇప్పుడు సినిమా వచ్చిందంటే
ఓరే, ఇంకా 4 గంటలే ఉంది. అభిమానం చూశారు కదా, తాండవం తాండవం ఆడిపోతుంది బాలయ్య.
మామూలుగా లేదు.
జై బాలయ్య.
జై బాలయ్య. ఒక్కొక్కటి సీన్ ఉంటుందన్నా బాబా, అసలు బోయపాటి సీనేనా ఇది తీసింది? అరే అరే అరే, ఒకప్పుడు ఏందని ఆయం అంటున్నావు బాలయ్యరా తగ్గేలే, ఏం తెలుసు? జై బాలయ్య.
జై బాలయ్య.
బాలయ్య ఫ్యాన్స్ ని ఏ గీ అనకు.
అదే మర్యాద.
ఏంటంటే అన్న ఫ్యాన్స్ అన్న బాడీ గార్డ్స్ ని పెట్టుకోడు, మేము అన్న లెక్కన ఉంటాం, ఇల్దారు ఉంటాం, సింహం పులి.
అదే
ఏందనుకున్నావు? రికార్డులో చూడనా పక్క నేను 1000 కోట్లు అనుకుంటున్నా, నీవు చెప్పే.
1000 కోట్లు అన్న. ఇంకా సీన్ చూసినాక నీకు 1000 కోట్లు అనిపిస్తుందా? ఒక్క మాట చెప్పు.
నేనైతే అన్న లైఫ్ లా బ్లాక్ బస్టర్లు ఇప్పట్లా ఏమన్నా కొడుతున్నాడా? అటువంటిది పాన్ ఇండియాలో నేనే లేనా? ఏ చూస్తా ఇండియాని దున్నేస్తా అంటున్నాడు.
అన్నా అన్నా అన్నా, బాలయ్య అంటేనే ఒక కోపం, ఒక అగ్ని. ఆ అగ్నినే శాంతించాడు అంటే ఆశ్చర్యపోయా. కానీ నేను నా తలకాయ తిప్పే సీన్ చూస్తుంటే బోయపాటిని ఎందుకు తిట్టలేదా అనుకుంటే దీనికే ఉండిద్దా. బోయపాటికి నిజంగా సెల్యూట్ కొట్టేయచ్చు.
ధర్మాన్ని కాపాడే వీరుడు,
ఎట్లా ఉంది ధర్మం కాదు, సనాతన హైందవ ధర్మం అనేది కనబడబోతుంది.
ఒక ఆడపిల్లలకు రక్షణ కవచంగా నేనుంటాని నరదిష్టి తీసిన వీరుడు మన బాలయ్య బాబు.
ఎవరు? జై జై జై.
బాలయ్య బాలయ్య బాలయ్య,
అదన్నా చూశారు కదా, ఈ రోజు నైట్కి 9ంటికి వస్తున్నందుకు అభిమానులకు కానీ ఫ్యాన్స్కి కానీ ఫుల్ హ్యాపీగా ఉందన్న. కానీ ఆ తల సీన్ చూస్తుంటే ఇంత మటుకి తెలుగు సినీ చరిత్రలో అలాంటి సీను ఎవరో చూడలేదన్న.
జై బాలయ్య.
బోయపాటి గారికి నిజంగా సెల్యూట్, హ్యాండ్స్ ఆఫ్ అన్న. నిజంగా చరిత్రలో నిలబడబోతుంది ఈ సినిమా.
కానీ సినీ ఇండస్ట్రీలకు మొత్తము దిష్టి ఎట్లా తీయాలనో చూపించిన.
ఇవాళ నైట్ 9ంటికి తాండవం ఆడబోతుందన్న. నైట్ షో ఇచ్చినందుకు.